హాయ్ ఫ్రెండ్స్, ఇక మేము చేపలకు పోతున్నాం. గాలాలు అవన్నీ తయారు చేసుకొని రెడీగా పోతున్నాం. పెద్ద కాలువ, పాలేరు పెద్ద కాలువ అంటారు దీన్ని, సాగర్ కాలువ. ఇక చేపలు చికారు తెలుసు మీకు. ఎర్ర ఎండ మాత్రం బీభత్సంగా తంతుంది. వెళ్తున్నాం ఇక చూడండి, మామూలు చేపలు కాదు, ఒక పది కేజీల దాకా పట్టుకొని వస్తాం మేము. చూడండి అందరం. ఇక చూడండి, ఆ కుక్క చూడు భయపడుతుంది పాపం. ఈ గాలాల కర్రలు చూసి కొడతానికి వస్తురేమో అని భయపడి పక్క తప్పుకుంది. ఇక చూడండి, ఇంతవరకు రోడ్డు బాగానే ఉంది. ఇంకా మట్టి రోడ్డు వస్తుంది ఫ్రెండ్స్. బాగా గుంతలు మాత్రం మామూలు లేవు. ఈ గుంటలు ఎట్టున్నాయి చూడండి, అసలుకి కిందికి పైకి కిందికి పైకి ఊపిచ్చి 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 కింద పడేస్తుంది బండి మించి. ఇది చూడండి,
ఇవాళ సాయంత్రం ఇవాళ మొక్క పక్క ఏరుకోవాలి. ఇవాళ మిల్కా
ఆ గుంటలకి ఇంకా బండి మొత్తం ఊగిపోతుంది. చూడండి గుంటలు ఎట్టున్నాయో. ఇక మొత్తం ఎండ ఎండ మాత్రం బీభత్సంగా తంతుంది మామ. ఈరోజు మరి చేపలు ఏం పడతాయో తెలుసు
కదా.
తెలియదు. అందరూ పాంప్లెట్లు అవన్నీ పడుతున్నాయి అంటారు. ఇక స్పీడ్ పోదాం పదండి. ఇక కాలువ ఇదే, ఇది లోకలు.
మన యాత్ర
ఇక చూడండి, చాలా దూరం ఇప్పటికే మూడు నాలుగు కిలోమీటర్స్ అనేది వచ్చాము, ఐదు కిలోమీటర్ల దాకా వచ్చాము. సో ఇక ఇదే మన అడ్డా, చేపలు పట్టే అడ్డా.
ఓటు పెట్టిన తర్వాత
ఇక్కడనే పడుతున్నాయని చెప్పారు ఫ్రెండ్స్ అందరూ.
అన్నదిరా.
చూద్దాం. ఇక ఇక్కడే దారి. ఇక మనోడైతే కింది దిగిన దిగాడు. ఇక చూడు, ఇక కర్ర రెడీ చేస్తుండు, తయారు చేస్తుండు, చెప్తున్నాడు. మన గాలం కూడా ఒకే, అయ్యో కిందికి పోదాం అనుకుంటే జారుతుందనేసి మళ్ళీ పైకి వచ్చేసాను నేను, కింద జారుతుందనేసి. ఇక చూడండి మనోడు చూద్దాం, మనోడు ఏం పడతాడో చూద్దాం. ఇక ఇది నా గాలం. కంపలో టానిచ్చిన దానికి కంపలో చిక్కుంది అది. బండి తాడ పెట్టాము. ఇంకా చూడండి మొత్తం అడవి బాగానే ఉంది, మామూలు లేదు అడవి. ఇక దీనికైతే వచ్చేసాము. వాడు ఎర్ర పెడతాడు చూడండి, ఎంత స్టైల్గా పెడుతుండో. చేపలకు వచ్చేటప్పుడు చూడు, ఏదో జాబు పోయేటట్టు తయారై వచ్చిండాడు అంత మంచిగా. ఎవరైనా చూస్తే జాబు పోతున్నామని, చేపలకు పోతే చీప్ అనిపిస్తుంది అనేసి తయారై వచ్చాడు. చూద్దాం, వేసాడు గాలం వేసాడు. ఇక ఎంత ఎన్ని కేజీలు చేపలు లాగుతాడో చూద్దాం. ఒక బెండు ఇంకా అది కదలట్లే మెదలట్లే చూద్దాం. అవి వీడే కదిలిస్తాడు వీడు, వీడు బాగా కదిలిస్తాడు వీడు. ఓ చేప వచ్చింది, లేపాడు. ఓ షిట్ మ్యాన్, పోయింది చేప. లే లేచేస్తుండగా కోపం వచ్చింది వీడికి.
ఓ అమ్మా, ఇప్పుడు ఆడ పెట్టుంటే మామూలు ఉండవు.
ఓ ఏయ్ చేప వెనక్కి ముందుకు లాగుతుంది, మెడకరెత్తుంది. లాగుతాడు చూడు ఏడండి, చూడండి లాగిండు లాగిండు లాగి ఇప్పుడు మనోడు లాగట్లేదు. ఇక నాకు కోపం వచ్చేసి ఇక నేను వేరే అడ్డకాడికి పోతున్నా, ఇక్కడ పడట్లేదు అని. ఇంకా చూడండి పక్కకి పక్క అడ్డా ఇంకో ఏరియా అడ్డా ఉంది, అక్కడ కూడా బాగానే పడతాయని చెప్పారు ఫ్రెండ్స్. ఇంకా పోదాం చూద్దాం మనం. ఎండ మాత్రం బీభత్సం తంతుంది. ఈ ఎండకు ఎందుకురా అంటే మామ తెలుసు కదా కాలువలో చేపలు ఎంత టేస్ట్గా ఉంటాయో, ఫ్రై కన్నా పనికి వస్తాయి అనేసి అదొక అడ్డా. ఇంకొక అడ్డా ఉంది చూడండి మామ, మామూలు క్రేజీగా ఉంటుంది. కంపల నుంచి జొరాలి, కంపల నుంచి జొరిపోకుండా పోవాలి. చూడండి బొక్క ఎట్టుందో, అదొక కంప బొక్క. ఇంకా చూడండి అలా పడి ఇప్పుడు లోనకి పోవాలా, లోనకి పోయి చూడాలా. ఓ ఫుల్ వాటర్ వచ్చేసాయి. మొన్నటిదాకా కొంచెం దగ్గుండే, అక్కడ గచ్చుండే, కనబడేది గచ్చు. ఇప్పుడు ఎట్లా మళ్ళీ వెనకపోతున్నాయిగా.